ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. కార్తీకపురాణము 27వ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. మరలా అత్రిమహాముని అగస్త్యునకిట్లు వచించెను. కుంభ సంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను కాన అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యములైనచో వారికి గౌరవముండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమునర్చనెంచినాడు. ఆ కారణమున విష్ణుచక్రము నిన్ను బాధించబూనెను. ప్రజారక్షణమే రాజధర్మము కాని ప్రజాపీడనం కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుణ్ణి హింసించువాడును హింసించ చేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగబట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమినవాడును, విప్రపరిత్యాగమనరించిన వాడును బ్రహ్మహంతకులే అగుదురు. కాన ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రమోత్తముడగు అగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటమున పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడనైతినే అని పరితాపం పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకేగుము. అందువలన నీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దూర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తవింశాధ్యాయం 27వ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.
మనము రోజు ఏదో ఒక విషయం గురించి తెలుసుకుంటున్నాము కదా. ఈరోజు మనకు ఉన్న 27 నక్షత్రాలు గురించి తెలుసుకుందాం. మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. మొదటి అశ్విని నక్షత్రమునకు అధిదేవతలు అశ్వినీ దేవతలు. చంద్రుడు అశ్విని నక్షత్రంతో కూడి ఉన్నప్పుడు వచ్చిన పౌర్ణమి కలిగిన మాసము కనుక ఆశ్వయుజ మాసము మొదటి మాసము కావాలి. చాంద్రమాన ప్రకారం చైత్రమాసం మొదటి మాసము. 27 నక్షత్రములలో మొదటి 13, వెనక 13 నక్షత్రములను విడిచిపెట్టి మధ్యలో ఉన్న 14వ నక్షత్రమైన చిత్తా నక్షత్రముతో చంద్రుడు కూడుకున్న పౌర్ణమి ఉన్న మాసము కనుక చైత్రమాసము మొదటి మాసము అవుతుంది. ఉపాసనకు సంబంధించి ఆశ్వయుజ మాసము మొదటి మాసము అవుతుంది. భగవంతుణ్ణి చేరుకోవడానికి ప్రారంభం అక్కడ ఉంటుంది. ఆ మాసమునకు అంత గొప్పదనము ఇచ్చి శారదా నవరాత్రులు అన్న పేరుతో 9 రాత్రులు ఉపాసన చేస్తారు. అనగా దానికి ఒక్కటే ప్రధానమైన కారణము. ఈ మాసంలో మొదటగా ప్రారంభం అయ్యే మొదటి 9 రాత్రులు ఒక రోజుకి ప్రారంభంలో ఉండేటటువంటి తెల్లవారుజాము సమయం వంటిది. సూర్యోదయమునకు 48 నిమిషములకు ముందు ఉండే కాలము బ్రాహ్మీ ముహూర్త కాలము అంటారు. ఉపాసనకి పరమయోగ్యమైన కాలముగా నిర్ణయించబడుతుంది. ఉపాసనా క్రమంలో ఉండే సంవత్సరం అంతటినీ ఒక రోజుగా భావన చేస్తే తెల్లవారుజాము కాలం ఆశ్వయుజమాసం వచ్చే పాడ్యమి లగాయితూ నవమి వరకు ఉండే కాలము. ఆ 9 రాత్రులు ఏవి ఉన్నాయో అది తెల్లవారుజాము కాలముగా పరిగణిస్తారు. ఒక సంవత్సరం అంతటికీ శారదా నవరాత్రులే తెల్లవారుజాము కాలము. రోజు మొత్తమునకు ఉపాసనకు అత్యంత యోగ్యమైన కాలము తెల్లవారుజామున. సూర్యోదయమునకు 48 నిమిషములకు ముందు ఉండే కాలమునకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది కనుక దానికి ఉపాసనకు యోగ్యము అంటారు. మిగిలిన కాలము ఇంద్రియములతో కలిసి పైకి తిరిగే మనసు వశము అవటం అంత తేలిక అయినది కాదు. మనసు తెల్లవారుజాము కాలములో మనసు వెనకకి వెళ్ళి దాని మూలమైన ఆత్మ ఏది ఉన్నదో దాని యందు ఒదిగిపోతుంది. ఒక రోజుకి తెల్లవారుజాము కాలం ఎంత గొప్పదో అంత గొప్పది ఒక సంవత్సరం అంతటినీ రోజుగా భావన చేస్తే శరదృతువులో ఆశ్వయుజమాసంలో వచ్చేటటువంటి మొదటి 9 రోజులు 9 రోజుల క్రమమును విడిచిపెట్టకూడదు. అందరూ చేస్తారు, వ్యక్తిగతముగాను చేస్తారు, దేవాలయములలో చేస్తారు. వీధి వీధిన దుర్గా అమ్మవారిని నిలబెట్టి వాయు ప్రతిష్ఠ చేసి 9 రోజులు అమ్మవారి ఉత్సవములు చేసి 10వ రోజు విజయదశమి అన్న పేరుతో పండగ నిర్వహించి సాధారణముగా శాంతికర కళ్యాణముతో పూర్తి చేసి అమ్మవారి మూర్తిని తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేస్తుంటారు. జై శ్రీమాత్రే నమః.
ఇప్పుడు ఉన్న మన ప్రపంచంలో కులాలు మతాలు అని అనుకుంటూ ఉంటాం కదా. అసలు పురాతన కాలంలో ఎవరెవరు ఏ కులంలో ఏ జాతులలో పుట్టినవారో తెలుసుకుందాం. కులముతో పని లేకుండా హిందూ ధర్మం జ్ఞానం మీద ఆధారపడి నడిచింది, జన్మం మీద కాదు. వజ్ర సూచికోపనిషత్తు ప్రకారం ఋష్యశృంగుడు అనే మహాముని జింకలు పట్టుకునే జాతులకు పుట్టినవాడు. కౌశికుడు అనేవాడు గడ్డి కోసుకునే జాతికి చెందినవాడు. జంబూక మహర్షి నక్కలు పట్టుకునే జాతివారు. వాల్మీకి ఓ కిరాతకుల జాతికి చెందినవాడు. ఇతను రచించిన రామాయణం హిందువులకు పరమ పవిత్రమైన గ్రంథం. ఈయన్ని ఆదికవిని చేసి పూజిస్తారు. వ్యాసుడు ఓ చేపలు పట్టే బెస్తజాతికి చెందినవాడు. హిందువులకు పరమ పవిత్రమైన వేదములు ఈయన చేత విభజన చేయబడ్డవే. అందుకే ఇతన్ని వేదవ్యాసుడు అని పూజిస్తారు. గౌతముడు కుందేళ్లు పట్టే జాతికి చెందినవాడు. వశిష్ఠుడు ఒక వేశ్యకు పుట్టినవాడు. కనీసం తండ్రి ఎవరో కూడా తెలియదు. ఇతని భార్య మాదిగ స్త్రీ అయిన అరుంధతీదేవి. ఈ రోజుకు కూడా నూతన దంపతుల చేత అరుంధతీ వశిష్ఠులకు నమస్కారం చేసే సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ప్రతి పూజలోనూ హిందువుల చేత అరుంధతి వశిష్ఠాభ్యాం నమః అని పూజలు అందుకుంటున్నారు. వీరి కుమారుడు శక్తి. ఇతని భార్య ఓ మాదిగ వనిత చండాలాంగని. వీరి కుమారుడే పరాశరుడు. ఇతను ఓ బెస్త వనిత మత్స్యగంధిని వివాహమాడి వ్యాసుణ్ణి కన్నారు. అగస్త్యుడు మట్టి కుండల్లో పుట్టినవాడు. మతంగ మహర్షి ఓ మాదిగవాని కుమారుడు, బ్రాహ్మణుడయ్యాడు. ఇతని కూతురే మాతంగ కన్య, ఓ శక్తి దేవత. కాళిదాసుతో సహా ఎందరో మహానుభావులు ఈ మాతను ఉపాసించారు, ఉపాసిస్తూ ఉన్నారు. ఈమె శ్యామలాదేవి. ఇంకా ఐతరేయ మహర్షి ఒక దస్యుడి మరియు కిరాతకుడి కుమారుడు. అంటే నేటి లెక్కల ప్రకారం SC are ST. జన్మ బ్రాహ్మణుడు కాదు, కానీ అత్యున్నతమైన బ్రాహ్మణుడు అయ్యాడు. అతను వ్రాసినవే ఐతరేయ బ్రాహ్మణం మరియు ఐతరేయోపనిషత్తు. ఐతరేయ బ్రాహ్మణం చాలా కష్టమైనది. ఇది ఋగ్వేదాన్ని అర్థం చేసుకోవటానికి ఉపయోగిస్తారు. ఐలుష ఋషి ఒక దాసీ కుమారుడు. అతను ఋగ్వేదం మీద రీసెర్చ్ చేసి చాలా విషయాలు కనిపెట్టాడు. అతన్ని ఋషులందరూ ఆహ్వానించి తమకు ఆచార్యుణ్ణి చేసుకున్నారు. సత్యకామ జాబాల మహర్షి ఒక వేశ్య కుమారుడు. తండ్రి పేరే కాదు, కనీసం తండ్రి ఎవరో కూడా తెలియదు. కానీ జ్ఞానం చేత బ్రాహ్మణుడు అయ్యాడు. ఉన్నత వంశాలలో పుట్టిన వారిని కూడా వారి ధర్మం నిర్వర్తించకపోతే వారిని నిర్మోహమాటంగా బహిష్కరించారు. వారిలో కొందరు భూదేవి కుమారుడు క్షత్రియుడైన నరకుడు రాక్షసుడైనాడు.
బ్రహ్మవంశజులైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణుడు బ్రాహ్మణులైన రాక్షసులయ్యారు. రఘువంశ మూలపురుషుడైన రఘుమహారాజు కుమారులలో ఒకడు అయిన ప్రవిద్ధుడు రాక్షసుడైనాడు. త్రిశంకుడు క్షత్రియుడు, కాని చండాలుడు అయ్యాడు. విశ్వామిత్రుడు క్షత్రియుడు, బ్రాహ్మణుడైనాడు. వీరి వంశస్థులే కౌశిక సగోత్ర బ్రాహ్మణులయ్యారు. విశ్వామిత్రుని కుమారులు కొందరు శూద్రులయ్యారు. నవబ్రహ్మలలో ఒకడైన దక్ష ప్రజాపతి కుమారుడు పృషధుడు బ్రహ్మజ్ఞానం లేని కారణాన శూద్రుడిగా మారిపోయాడు. నేదిష్టుడు అనే మహారాజు కుమారుడు నాభుడు. ఇతనికి క్షాత్రజ్ఞానం లేని కారణాన, వర్తక జ్ఞానం కారణాన వైశ్యుడిగా మారవలసి వచ్చింది. క్షత్రియులైన రథోత్తరుడు, అగ్నివేశ్యుడు, హరితుడు బ్రహ్మజ్ఞానం వలన బ్రాహ్మణులైనారు. హరితుని పేరు మీదే ఇతని వంశ బ్రాహ్మణులకు హరితస గోత్రం వచ్చింది. శౌనక మహర్షి కుమారులు నాలుగు వర్ణాలకు చెందినవారుగా మారారు. అలాగే గృచ్ఛమదుడు, వీతవ్యుడు, వృచ్చమతి వీరి కుమారులు కూడా నాలుగు వర్ణాలకు చెందినవారు అయ్యారు. మీరు షేర్ చేసే ప్రతి సందేశంతో పాటు చూసారా అండి, మనం ఇప్పుడు కులాలు మతాలు అని కొట్టుకుంటున్నాం. కానీ ఈ కులాలు మతాలు అనేవి ఎక్కడి నుంచి వచ్చాయో, ఎలా వచ్చాయో తెలుసుకున్నాం కదా. అలాగే కులాలను మతాలను వీడి అందరితో సమానంగా ఉందాం. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమాత్రే నమః. జై గురుభ్యో నమః.